ఓర్చెయో ముందర నైవేద్యము.
ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత టైం వేస్ట్ కదా, ఏమన్నా అర్థం కాకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అండ్ ఈరోజు అయితే డే వ్లాగ్ అన్నమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ అయితే నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేశాను. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, ఇంకా కంటిన్యూ చేస్తాను. కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ డే మొత్తం ఈవినింగ్ వరకు ఏం ఏం చేశాను అనేది మీకు ఏ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ అయితే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఈరోజు అయితే మినప్పప్పు పులిగం అయితే పెడదాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు మినప్పప్పు అయితే వేయించుతున్నాను అన్నమాట. డైరెక్ట్ అట్లా పెట్టుకుంటే పచ్చి పచ్చిగా చెక్క చెక్కగా వస్తుంది కదా. సో అట్లా ఇట్లా మినప్పప్పు కిచిడి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని కింద అలా కొంచెం అడుగున మాడనివ్వాలి మినప్పప్పు. అట్లా మాడనిస్తే ఇంకా ఇప్పుడైతే రైస్ అంతా కూడా కడిగేసిన, మంచిగా కడిగేసిన తర్వాత దాని వాటర్ అంతా కూడా అంపేసుకున్నాను. మెత్తగా కావాలంటే మనము వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే మనకి రైస్ అనేది మంచిగా మెత్తగా అవుతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా మినపప్పు, ఇందాక వేయించిన మినపప్పు అందులో వేయించేసేసి అందులో కొంచెం సాల్ట్, అలాగే పసుపు, కొంచెం అంతా ఆయిల్, మీకు ఇష్టం ఉంటే మిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. సో ఇందాక వేయించిన పప్పు అయితే వేసేసి ఇంకా మూత పెట్టేస్తున్నాను. అలాగే ఈరోజు కథ ఉందన్నమాట పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇంకా కొంచెం అంత కిచిడి పెట్టేసి తినేసి ఆ తర్వాత రెడీ అయిపోయి ఇంకా వెళ్తున్నాము. హాయ్, ఎటు పోతున్నాం మనం కన్నమ్మ? జయ పూజకి కదా
జయ పూజకి టెంపులు.
ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ సిస్టర్ వాళ్ళు మేమందరం కూడా వచ్చేసినాము. అండ్ ఇప్పుడైతే ఇంకా కథకి సంబంధించి సత్యనారాయణ స్వామి కథకి ఇలా అంతా కూడా డెకరేషన్ చేసుకున్నారన్నమాట. సో వీళ్ళంతా కూడా పూజకు సంబంధించిందంతా కూడా పెట్టేసుకున్నారు. ఇంకా కథ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. అండ్ నేను ఇంకా కొన్ని పూలన్నీ కూడా అన్ని పెట్టాను అన్నమాట అక్కడ, అంటే పూజ దగ్గర. సో అట్లా మేమందరం కూడా కలిసి కొంచెం ఆఫ్ లాస్ట్లో వీడియోలో అయితే కొంచెం కామెడీ రీల్స్ అయితే చేసినాం అన్నమాట. ఫైనల్ అయితే చూడండి స్కిప్ చేయకుండా. సో ఇక్కడైతే దేవుడి పాటలు అయితే పాడుతున్నారు.
సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిసే భారతులివరద్దామా, స్వామికి అర్పణ చేద్దామా, వర్షణ చేద్దామా స్వామి. శ్రీ సత్యనారాయణని స్వామికి చూసే కన్నులే కన్నులట, స్వామికి మొక్కే చేతుల చేతులట. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ మనసారా స్వామిని. నా కొరకు పండిందో.
సర్వమంగళ ఆయుష్మాం సర్వదో కంగాలు పెట్టుకోండి అందరూ.
ఏమైందా?
హరహ ఓం నమో నమః. రెండు చేతులు జోడించి మనస్సులో ఓం విష్ణవే నమః అనుకోండి. హరహ ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. దీప్రాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః.
హలో, Your phone అలా లాకెలేదు.
ఋషికేశాయ నమః. కొన్ని అక్షంతలు తీసుకోండి. క్షేత్రస్య ఉత్తరవాయువ్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే ఉత్తరే ధ్యాయాపదేహే. అవి తీసుకున్నారు కదా,
రాను రా.
పోసి
బిడ్డ
ఓం మహదేవతాభ్యో నమో నమః.
ఆగావు బే.
మృత్యుస్వామవేదద్రవణ అంగతదైదాస్రవే కలశాం
కన్నా ఒకటి
హరహ ఓం గంగే యమునే దేవాం గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి యో జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన రుద్రమావాహయామి పంచగంగమావాహయామి. నీళ్ళలో నీళ్ళు నాలుగు దిక్కుల తులసి సంప్రోక్షణ చేయండి. హరహ ఓం పూజద్రవ్యాణి సంప్రోక్ష్య పవిత్రాణాం సర్వసంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సాబాహ్యభ్యంతర శుచి సర్వం శుచిర్భవః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నీకిదిగో మంగళం. ప్రేమగుణాంగ శ్యామలాంగవే శమ వైకుంఠ రామ పరాక్రమ భూమి జారమనా మంగళం. పచ పందేరే వేసియో బ్రహ్మముతు గల పచాచవరంగే మీదట పది వస్త్రములు పరసి విగ్రములు నిచయించిరి నిజ బల శౌరి భూమి ధారమనా మంగళ ఓర్చెయో ముందర నైవేద్యం వ్రతములు శ్రీరాలుంచెయో పతిత పావన దివ్య తేజునకు శృతి చేయుము అర్పించి భక్తితో మంగళం. సత్యనారాయణ జల్లు చెబులాలు పరిమళము గలున తాళము గంధములతో భూమి జారమనా మంగళం. సత్యనారాయణ స్వామి నీకిదిగో మంగళం.
జూమ్ చేస్తే వలుగుతుంది. One two one two.
ఏ అద్దు ఇప్పుడు.
పేద బాపుకు బాయ్ డాడీకి.
నాన్న బ్యాలెన్స్ సిగ్నల్ అక్కకే.
సో ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేను కూడా ఇంకా పూజ చేసేసాను. I hope like this video, please do like and share, subscribe.
ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత టైం వేస్ట్ కదా. ఏమన్నా అర్థం కాకుంటే I didn't understand, can you please explain it again అనాలి. అదే తెలుగులో అయితే "ఏ?" అంటే చాలు.
సో ఇంకా ఆ తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి తినేసి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఆదిలాబాద్ వచ్చామన్నమాట, చిన్న వర్క్ ఉండేసి. I hope like this video, please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye, thank you for watching. So end వరకు చూసే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you friends. And ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for so మన వీడియోస్ని చూసి లైక్ చేసే వాళ్ళకి very very thank you so much. Bye bye, next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.